యాలాల మండలం జుంటుపల్లి సాగునీటి ప్రాజెక్టు తూముకు మరమ్మతులు చేయడంలో గత ప్రభుత్వాలు నిర్లక్ష్యం వహించాయని, కేవలం ఆరు లక్షల రూపాయలతో మరమ్మతులు పూర్తి చేసే అవకాశం ఉండి కూడా చేపట్టలేదని చేవెళ్ల ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి అన్నారు. శనివారం యాలాల మండల పరిధిలోని జుంటుపల్లి ప్రాజెక్టును ఎంపీపీ బాలేశ్వర్ గుప్తాతో కలిసి పరిశీలించారు. సుమారు రెండు వేల ఎనభై తొమ్మిది ఎకరాలకు సాగునీరు జుంటుపల్లి ప్రాజెక్టు తూముల వల్ల అందడం లేదని అన్నారు. ప్రాజెక్టు తూము పనులను రెండు వారాల్లో పూర్తయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులను ఎంపీ ఆదేశించారు. స్థానిక ఎమ్మెల్యే జుంటుపల్లి ప్రాజెక్టు తూము నిర్మాణ పనులను వేగంగా పూర్తయ్యే విధంగా తాను సహాయ సహకారాలు అందించడంతో సంతోషంగా ఉందని ఎంపీ అన్నారు. అంతకుముందు ఎంపీ జుంటుపల్లి సీతారామచంద్రస్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అర్చక పురోహితులని భగవత్ ఆశీర్వచనాలను పొందారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ కుమార్, జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణ ముదిరాజ్, గాజుల శాంతకుమార్, బాలి శివకుమార్, సుదర్శన్ గౌడ్, బంటారం భద్రేశ్వర్, బీజేపీ మండల ప్రధాన కార్యదర్శి గంజిపల్లి అరుణ్ కుమార్, అంబాటి కాశీనాథ్, పెండ్యాల లక్ష్మీకాంత్, శంకర్ రెడ్డి, నారాయణ రెడ్డి, డిఈ కిష్టయ్య, ఏఈ నవీన్ కుమార్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
సమస్త భగవాన్ భారతీ రమణ ముఖ్య ప్రణాంతర మహాయుతాభ్యన్మా ఓం రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే. జై జై శ్రీరామ్.
పేర్లు రాసుకుంటావా? ఇక్కడ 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 అయితే తెలుసు కదా నీకు, ఇక్కడ యాలలో అయితే తెలుసు కదా అంటున్నా. ఉమ్. కానీ తాండ్రలో ఇస్తుంది చూడు అంతే.
జుంటుపల్లికి వస్తున్నా. డిఈ గారు వీళ్ళందరితో కలిసిన వాళ్ళు కూడా పని మొదలు పెట్టిండ్రు. కానీ ఎంత పని మొదలు పెట్టినా కూడా గ్రామస్తులు నిరాశగా ఉన్నారు. ఎన్నోసార్లు ప్రయత్నం చేసిన కానీ కాలేదు. ఈసారి ప్రయత్నం చేస్తే గ్యారంటీ ఏమని వాళ్ళు నిరాశగా ఉంది. కానీ నాకైతే నమ్మకం ఉంది, ఈ పని అయితే అనే నమ్మకం నాకున్నది. ఎందుకంటే ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం అంటే కేసీఆర్ టీఆర్ఎస్ ప్రభుత్వం నిర్లక్ష్యం ఉండే, ఏమి పట్టింపు ఏం లేదు. ఓన్లీ ఏమన్నా అంటే కాళేశ్వరమే కానీ ఇటువంటి పాత ప్రాజెక్టులను పట్టింపు లేకుండే.
లక్షలాది కోట్ల కాళేశ్వరం మీద పట్టింపుండే కానీ ఈ ఐదు లక్షలు పది లక్షల పనితోటి రెండు వేల ఎకరాలకు నష్టమవుతుంది. ఇటువంటి పట్టింపు లేకుండే. సంతోషము, ఆ ప్రభుత్వం పోయింది, కొత్త ప్రభుత్వం వచ్చింది. కొత్త ప్రభుత్వం కూడా ప్రయత్నాలు చేస్తున్నది, అది సంతోషం. కొత్త ప్రభుత్వం వచ్చినాక వచ్చినాక ఇంతో అంతో కొంచెం పని అయింది. దానికి నేను కూడా ఎన్నోసార్లు ఇంజనీర్గా నేను అర్థం చేసుకుంటున్నా, ఇది పెద్ద పనా చిన్న పనా, అయ్యే పనా కానే పనా, రెండు వారాలలో అవుతుందా రెండు నెలల్లో అవుతుందా, రెండు నెలలు అయితే వేస్ట్, ఎందుకంటే వానలు వస్తాయి పోతాయి, నీళ్ళన్నీ పోతాయి. అందుకే వానలు రాకముందు ఇది అయితందుకు ఎట్లా ప్రయత్నం చేస్తున్నాము. సంతోషము, దీనికి దీని కొరకు కొత్త ప్రభుత్వం మద్దతు ఇస్తుందన్న నమ్మకము. ఎమ్మెల్యే గారు కూడా దీని మీద ధ్యాస పెట్టిండ్రు. మేమందరం కలిసి పనిచేస్తాము. ఇది తప్పనిసరిగా మేము వచ్చే రెండు వారాలలో వానలు ఇంకా నీళ్లు నిండక ముందు పని అయిపోయేటట్టు మేము ప్రయత్నం చేస్తాం.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.